గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల తారక రామారావు గారికి చిక్కులులో పడ్డట్టే ఇప్పుడు వివిధ వార్తాపత్రికల ద్వారా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనకు మెడకు ఉచ్చు బిగిస్తూ ఉంది. దీంట్లో భాగంగా ఫోన్ ట్యాపింగ్, లగచర్ల కేసులోనూ కేటీఆర్కు నోటీసులు. ఇటీవల కాలంలో గవర్నరు 17A అన్నటువంటి దాన్ని అనుమతులు ఇవ్వడం జరిగింది. అంటే ఏ రాజకీయ నాయకుడైనా లేదా ఎమ్మెల్యేలైనా, మినిస్టర్ అయినా, మంత్రులైనా ఆ 17Aను తప్పనిసరిగా అమలు చేయాలి. అంటే దానికి గవర్నర్ అనుమతి ఉండాలి. దాన్ని వైలేషన్ చేసిన మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి. అదేవిధంగా తెలంగాణ గత ప్రభుత్వము అలాంటివన్నీ కూడా ఏమీ లేకుండానే గవర్నర్నే అవమానించినటువంటి ప్రభుత్వాలు అప్పటి ప్రభుత్వాలు. ఇప్పుడు ఈ వీళ్ళు చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, మార్గదర్శకాల ప్రకారం, రాజ్యాంగం ప్రకారము అప్లికేషన్ పెట్టారు, ఒక లెటరు పెట్టారు. ఇటీవల కాలంలోనే హోంశాఖ మంత్రిని కూడా, కేంద్ర హోంశాఖ మంత్రిని కలిసి జరిగిన విషయాలను కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చట్టం ప్రకారము పనిచేస్తున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో, తెలంగాణ గవర్నమెంటు చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ముఖ్యంగా మనకు తెర మీదకి వచ్చినటువంటిది కేటీఆర్ మీద ఈ ఫార్ములా ఈ రేసు ఈపై వచ్చే వారమే కేసు. దీనికి ఏసీబీకి ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణకు అనుమతి ఇచ్చింది. అంతేగాని అరెస్ట్ చేయమని, అరెస్ట్ చేయకూడదని కానీ చెప్పరు. దాంట్లో నిజానిజాలను నిగ్గు తేల్చమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఇవన్నీ కూడా అన్ని కేసుల్లో కూడా కేటీఆర్ పేరు వినిపిస్తున్న అన్ని కేసుల్లో త్వరలో ఆయనపై చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వము సన్నద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్పై ముందుకు కదలడానికి ఏసీబీ గవర్నర్ నుంచి ఆమోదం లభించడంతో ఆయన పాత్ర ఉందని చెబుతున్న ఇతర కేసులను పోలీసులు తదుపరి చర్యలు ప్రారంభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ పేరు ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్లో లేదు. అదేవిధంగా అరెస్ట్ అయిన పోలీస్ అధికారి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఎప్పుడైనా కేటీఆర్ తదుపరి పేర్లు జత చేసే అవకాశము రాష్ట్ర పోలీసులకు ఉంది. అలాగే లగచర్ల కేసులోనూ ఇప్పటికే అరెస్ట్ అయిన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ స్థానిక నేత సురేష్ వాంగ్మూలాలు, ఫోన్ కాల్స్ వివరాలు, ఇతర సాంకేతిక ఆధారాలతో కేటీఆర్ పేరును నిందితుల జాబితాలో చేర్చే అవకాశం ఉంది. ప్రజాప్రతినిధులు అవినీతికి సంబంధించిన కేసుల్లో మాత్రమే గవర్నర్ అనుమతి లభించడం అవసరం. క్రిమినల్ కేసుల్లో గవర్నర్ ముందున్న అనుమతి పోలీసు శాఖకు అవసరం లేదు. అయినప్పటికీ ఫార్ములా ఈ కేసును ముందుంచి మిగతా కేసులను కేటీఆర్ను విచారించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సోమవారం తర్వాత ఫార్ములా ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారని, ఆ తర్వాత కేటీఆర్కు నోటీసులు ఇస్తారని సమాచారం. ఈ కేసులో కేటీఆర్ మీద తదుపరి చర్యలు తీసుకున్న తర్వాత మిగతా కేసుల్లో నోటీసుల పరంపర మొదలవుతుందని అంటున్నారు. పక్కగా సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాతే నిందితులు కేటీఆర్ను చేర్చే విషయంలో ముందుకు వెళ్తున్నామని పోలీసు ఉన్నతాధికారులు భావిస్తున్నట్లు సమాచారం. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటకు సంబంధించిన హీరో అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం ద్వారా వివిధ కేసుల్లో వాంటెడ్ లిస్టులో ఉన్న వారందరికీ ప్రభుత్వం ఒక రూలుక్ ఇచ్చినట్లయిందని మాజీ పోలీసు అధికారులు అభిప్రాయపడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం అల్లు అర్జున్ అరెస్టు తర్వాత జాతీయ మీడియాతో మాట్లాడిన మాటలను గమనిస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుందని, వ్యాఖ్యల వెనుక అనేక అర్థాలున్నాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇప్పుడు కేటీఆర్కు జైల్లో చిప్పకూడు తప్పదు. ఎంతోమందిని జైలుకు పంపించిన తండ్రి, కొడుకు, బావ, బామర్ది, కూతుర్లు వాళ్ళ పాపం ఇప్పుడు తగిలింది అని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ప్రజల కోసం పనిచేసేటువంటి జర్నలిస్ట్ రఘును కానీ, అదేవిధంగా మాదిగ పోరాట సమితి మందకృష్ణ మాదిగను కానీ, ఇంకా మిగతా వాళ్ళను కానీ ఎవరిని పడితే వాళ్ళను లోపలేసి వాళ్ళకు రూల్స్ రెగ్యులేషన్ లేకుండా, అడ్రస్ లేకుండా పంపించినటువంటి ఈ నాయకులకు ఇప్పుడు తగిన శాస్తి జరుగుతుందని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా తీన్మార్ మల్లన్ననైతే ఎలక్షన్లోనే నిలబడకుండా, నిలబడ్డ సోషల్ మీడియా ద్వారా ఆయన ప్రచారం చేసుకుంటే అడ్రస్ లేకుండా చేసినటువంటి ఈ ప్రబుద్ధులు ఈరోజు వీళ్లకు పాపం పండింది. అదేవిధంగా హరీష్ రావు కూడా కేసులు నమోదు కావడం జరిగింది. హైకోర్టు ద్వారా 30 వరకు అరెస్ట్ చేయొద్దని వచ్చింది. ఇప్పుడు సోమవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీలో ఇలాంటివన్నీ చర్చకు వస్తాయా? ఈ మధ్యన అరెస్ట్ చేస్తే అసెంబ్లీలో తేల్చుకోవాలని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి వీళ్ళు లోపల బహిష్కరిస్తామని, రోడ్ల మీద చేస్తామని, ధర్నాలు చేస్తామని అంటూ ఉన్నారు. ధర్నా చౌక్ ఉన్నప్పటికీ మీరు ధర్నా చౌటుప్పల్ లేదా యాదగిరిగుట్టలో చేసుకోవాలని చెప్పి నెటిజన్లు కొంతమంది చెప్తా ఉన్నారు ప్రజలు. కాబట్టి మీకు ధర్నా చేసేటువంటి లేదు, బంగారు తెలంగాణ వచ్చింది కాబట్టి మీరందరూ బంగారు అయిపోయారు. ప్రజలు మాత్రం ఇత్తడి వెండి కూడా కాలేదు. ప్రజలకు తినడానికి తిండి లేక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. చేసి తిండా పని లేక తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గవర్నమెంట్ మీకేమో విమానాలు కొనుక్కున్నారు, అందరినీ బెదిరించి 1400 కోట్లను ఫార్మా కంపెనీల దగ్గర నుంచి వసూలు చేసుకొని అఫీషియల్గా మీ అకౌంట్లో డబ్బులు పెట్టుకున్నారు. అదేవిధంగా అఫీషియల్గానే ఉంటే ఒక విమానం కొనుక్కున్నారు, కార్లు కొనుక్కున్నారు, బస్సులు కొనుక్కున్నారు, ఇంకా ఫామ్ హౌస్లు కొనుక్కున్నారు. కానీ ఇప్పుడు మీరు అవి ఏ ఉన్నా విదేశాలకు విమానం వేసుకొని తప్పకుండా మీరు పరారు కావాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే చెట్టు ఉన్నటువంటి డైరెక్ట్గా మొదలు కొట్టకుండా ఈ ప్రభుత్వం చాలా రెమ్మలు కొమ్మలను ఒక్కొక్క దాన్ని కొడుతూ మొదలును ఎప్పుడు అంటే వీళ్ళంతా రెమ్మలు, కేటీఆర్, కవిత, అదేవిధంగా హరీష్ రావు, హ్యాపీరావు, ఇంకా చాలామంది ఉన్నారు మాజీ ఎమ్మెల్యేలు, ఫోన్ టాపింగ్ సంబంధించి వీళ్ళను ఫస్ట్ వికెట్ కేంద్రమే పడగొట్టింది, కవితను జైలుకు పంపించింది. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వము కేటీఆర్ను పంపిస్తుంది, తర్వాత హరీష్ రావును పంపిస్తారు, ఇంకా హ్యాపీరావును పంపిస్తుంది. వేల కోట్ల రూపాయలను దండుకొని ఉన్నటువంటి వ్యక్తులను. అదేవిధంగా లాస్ట్కు కేసీఆర్ కూడా అరెస్ట్ అవుతాడు. అది ఇదంతా కూడా 3 to 5 years planning. 1 year అయిపోయింది. సింహం బోన్లో నుంచి వచ్చి ఉద్యమం చేసి కత్తి బరాట డప్పుండవాళ్ళు చేస్తామని అనుకుంటుంది. ఎన్టీ రామారావు అంటోడు ఓడిపోయినారు. మీరందరూ కూడా నెక్స్ట్ ఎలక్షన్లో ఒక్కరు కూడా గెలవరని మేము భావిస్తున్నాం. అసలు ఉనిక్కే బీఆర్ఎస్, టీఆర్ఎస్ బై బీఆర్ఎస్ అని మీరు మహా హృదయము దాతలు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఎన్నో ఇబ్బందులున్నా వాళ్ళను పట్టించుకోకుండా పంజాబ్ వెళ్ళి ధర్మం చేసినటువంటి వ్యక్తులు, దేశవ్యాప్తంగా చెప్పినటువంటి పుణ్యాత్ములు మీరందరూ చెప్పకూడదు తినక తప్పదేమని నిజనులు మేము కూడా భావిస్తున్నాం. కాబట్టి ఏదైనా సరే చట్టం రాజ్యాంగబద్ధంగా పరిపాలించవలసిన మీరు చట్టాల గురించి మీకు చెప్పడం మీకు మాత్రం వర్తించవు. రూల్ ఆఫ్ లా అనేది వర్తించదు. ఇప్పుడు వర్తించేటట్టు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని అందరూ అప్రిషియేట్ చేస్తారు. దానికి కూడా రాజకీయ రంగు పులిమి పరిశ్రమలు రాకుండా పరిశ్రమలు అడ్డుకునే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మీరందరూ కూడా జైలు పోయే అవకాశం ఉంది. అదాని రాకూడదని, అదాని వస్తే బీజేపీ బలపడుతుంది, బీజేపీ బలపడితే ఈ యొక్క బీఆర్ఎస్కు టీఆర్ఎస్కు అసలు నూకలు ఉండవని భావిస్తూ బీఆర్ఎస్ను ఏదైతే మీరు చెప్తా అంటారు, నీ కవిత ఈడీ, కవిత గారు చెప్తా అంటారు ముందు ఈడీ, సిబిఐ, తర్వాత మోడీ వస్తాడని. ఇప్పుడు మోడీ రాడు. ఇక్కడ ఏదైతే అదాని ఉన్నాడో అదాని రాష్ట్రంలో వచ్చి పాగా వేశాడు. దాంట్లో వాళ్ళు విపరీతమైనటువంటి డబ్బులు వెదజల్లి ప్రజలను ఆకర్షించే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. అది కూడా చట్టబద్ధంగా ఉన్నటువంటి డబ్బులనే ఖర్చు పెడతారు. కాబట్టి వాళ్ళను కూడా రాకూడదని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ తప్పనిసరిగా వచ్చే ప్రయత్నంలో భాగంగా వస్తారు. ఎందుకంటే ఆయనకు అదానికి కేంద్ర ప్రభుత్వ అండదండలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో పాగేస్తారు. ఆయన కూడా టైం ఉంది. మీరు జైలుకు పోతూ ఉంటారు, వాళ్ళు పరిశ్రమల మీద పాగా వేసి పరిశ్రమలు ఇంప్రూవ్ చేస్తారు. అది మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని 1 ఇయర్ కావచ్చులో మీకు నోటీసులు పంపడం, ఎంక్వైరీ చేయడం ఇవన్నీ కూడా జరిగినందుకు నెటిజన్లు కానీ ఓటేసినటువంటి కాంగ్రెస్కు ప్రజలకు మీ అందరూ మీరు చేసిన అవినీతి అక్రమాలు పుట్టను బయటికి తీసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్రిషియేట్ చేస్తూ, అదేవిధంగా ఇలాంటి దుర్మార్గులు, దుష్టులు, రూల్ ఆఫ్ లాను చేసేటువంటి ముఖ్యమంత్రులుగా ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఎన్నుకోవద్దని ఈయనతో పాటు ఈయన శిష్యుడైన జగన్మోహన్ రెడ్డి కూడా బాధ్యుడు. కాబట్టి ఇద్దరు కూడా అరణ్యవాసము లేకుంటే విదేశాలకు లేకుంటే బంగాళాఖాతంలోకి వెళ్ళి అక్కడ దీవుల్లో కొనుక్కొని ఆ రాజ్యాన్ని పరిపాలించుకోవాలని చెప్పి కోరుతున్నాను. నమస్తే, thank you very much.